Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో పిల్లల దగ్గర పెద్దల వరకు అందరూ చాలా ఇష్టంగా తినే కరకరలాడే చికెన్ పకోడాని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. చాలా టేస్టీగా కుదురుతుందండి ఇంట్లో చేసుకున్నా కూడా. ఈ టిప్స్ అయితే పాటించండి. ముందుగా అయితే నేను ఇక్కడ 500 గ్రాముల బోన్లెస్ చికెన్ తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగి ఈ విధంగా చిన్న సైజు ముక్కలుగా కట్ చేశాను అనమాట. చిన్న ముక్కలుగా అయితేనే పకోడాకి బాగుంటుందండి. ఇప్పుడైతే ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే సగం నిమ్మ చెక్క రసం అనేది పిండుకోవాలన్నమాట. ఫుల్ నిమ్మకాయ అవసరం పడదండి, మీడియం సైజు సగం అయితే సరిపోతుందన్నమాట అర కేజీ చికెన్ ముక్కలకి. ఇప్పుడైతే ఈ మూడింటిని కూడా చికెన్ ముక్కలకి పట్టించాలండి. 2-3 నిమిషాల పాటు బాగా ప్రెస్ చేస్తూ ఇలా చేయడం వల్ల ముక్క బాగా టెండర్గా ఉడుకుతుంది పకోడీ చేసినప్పుడు. ఇలా 2-3 నిమిషాల పాటు వదిలేయాలండి. తర్వాత ఇందులోకి ముందుగా కారం వేస్తున్నానండి, 1.5 టీ స్పూన్ వరకు. అలాగే ఒక అర tea spoon Kashmiri chilli powder వేస్తున్నాను ఈ పకోడాకి మంచి కలర్ రావడం కోసం. అలాగే ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా పౌడర్, అలాగే 2 టీ స్పూన్ల ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నూనె కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు పొడి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాము. అవి వచ్చేసి 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి అండి, అలాగే 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి వేసుకోవాలన్నమాట. ఇక అంతేనండి, ఇక ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ పట్టవు. అలాగే కట్ చేసిన పచ్చిమిర్చి చీలికలు ఒక 5-6 వేసుకోండి. అలాగే కరివేపాకు ఒక రెమ్మ, సన్నగా తరిగిన కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకోండి. పుదీనా ఉంటే కూడా వేసుకోవచ్చండి, మంచి ఫ్లేవర్ని ఇస్తుంది పకోడాకి. ఇప్పుడైతే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చికెన్ ముక్కలకి బాగా పట్టే విధంగా ప్రెస్ చేస్తూ 2-3 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ గిన్నె మీద మూత పెట్టేసుకొని ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలండి. ఖచ్చితంగా ఒక గంట అయినా పెట్టుకోవాలి. టైం లేకపోతే కనుక, టైం ఉంటే కనుక ముందు రోజు నైటే మనము ఇలాగ మసాలాలంతా కూడా పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. అప్పుడు ఏమీ పాడవదన్నమాట, ఇంకా చాలా టేస్టీగా వస్తుంది. నేనైతే ఒక 2 గంటల పాటు పక్కన పెట్టానండి. 2 గంటల తర్వాత చూస్తే ఇక్కడ చూడండి చికెన్ ఎంత చక్కగా మ్యారినేట్ అయిందో. ఇంకా మనం వేడి వేడి నూనెలో చికెన్ని వేసేసుకొని పకోడాలా వేయించుకోవడమే. అయితే పకోడీ వేయించుకోవడం మాత్రం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేశారంటే త్వరగా కలర్ వచ్చేసి లోపల అంత చక్కగా ఉడకదనమాట, అంటే కరకరలాడవు. సో ఆయిల్ ఒకసారి వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చివరి దాకా వేయించుకోండి. 4-5 నిమిషాల్లోగా మనకి పకోడీ రెడీ అయిపోతుందండి. ఈ విధంగా నురగ తగ్గి కరకరలాడుతుంది అనమాట. అలా రాగానే కిచెన్ టిష్యూస్లోకి తీసేసుకోండి. ఇలా చేసుకున్నట్లయితే కనుక ఎక్కువ ఆయిల్ కూడా పీల్చదండి చికెన్ పకోడీ అనేది. సో ఒకసారి తీసేసాను. మిగతా చికెన్ ముక్కల్ని కూడా ఇలాగే పకోడాలా వేయించుకోవాలన్నమాట. అన్నారు కదండి, వేడి వేడిగా కరకరలాడే చికెన్ పకోడీ రెడీ అయిపోయింది. దీన్ని కట్ చేసిన ఆనియన్స్ అలాగే వేయించిన పచ్చిమిర్చితో నంచుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. అసలు స్ట్రీట్ స్టైల్లో ఉంటుందన్నమాట, అంత బాగుంటుంది. ఖచ్చితంగా మీరు బయట తెచ్చారా అని అడుగుతారు, కంపల్సరీగా మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా మీకు కాంప్లిమెంట్స్ ఇస్తారండి, అంత పర్ఫెక్ట్గా కుదురుతుందన్నమాట. సో నేను చెప్పిన టిప్స్తో ఈ పకోడాని ట్రై చేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.